సార్, ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఏం చేశారు సార్?
రెండు లక్షల ఆరు వేల మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో లక్ష ఎనభై ఆరు వేల మందికి పథకాలు ఇచ్చాం. ఒక వంద పడకల హాస్పిటల్ నిర్మాణం చేశాం. ఒక బస్ స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. గిరిజనులకు సంబంధించిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాం. టీటీడీ ద్వారా ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించాం. అట్లాగే క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా భవన్ని కట్టడం జరిగింది. ఇంటర్నల్ డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్డు మార్గాలు వేయడం జరిగింది. అనేక రకాలైనటువంటి సచివాలయ, అలాగే విలేజ్ క్లినిక్స్ రాష్ట్రం మొత్తంతో పాటు ఇక్కడ కూడా పెద్ద ఎత్తున నిర్మాణాలు జరిగాయి. ప్రజలకి కావలసిన అవసరాలు తీర్చే ప్రతి వ్యవస్థ ఈ గ్రామాలలో ఏర్పడడం వలన గతంలో ఉన్నటువంటి కష్టాలు, ఆ కష్టాల నుంచి బయటపడ్డారు. కష్టమంటే ఒక సామాన్యుడు వెయ్యి రూపాయల పెన్షన్ కోసం మండల హెడ్ క్వార్టర్కి పరిగెత్తే పరిస్థితి నుంచి మూడు వేల పెన్షన్ ఇంటి దగ్గర భరోసాగా తీసుకొచ్చి అందుకునేటటువంటి పరిస్థితికి ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాలు వచ్చాయి. దాంతోపాటు ఎర్రగొండపాలెం కూడా.